అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనేదే మన వారి సాంప్రదాయము, సంస్కారమును. ఆ దిశగా మన వంతుగా చేయగలిగే ప్రయత్నాలలో భాగంగా మన ఇళ్లల్లో జరిగే ఫంక్షన్స్, పూజలు, వ్రతాలు లాంటి వాటిలో పేరంటం చేసుకోవడం కదండి. పేరంటం అనగానే మొదట బొట్టు పెట్టి పిలుపులు. మీకు తెలుసు కదండి, బొట్టు పెడుతున్నప్పుడు వారి నుదుటన ఉన్న ఆజ్ఞాచక్రం మీద ఒత్తిడి కలిగి వారిలో మనోవ్యాకులతలను పోగొట్టి ప్రశాంతతను కలుగజేస్తుంది. ఆ తర్వాత వారు పేరంటానికి మన ఇంటికి వచ్చినప్పుడు వారికి ఇచ్చే వాయినంలో నానబెట్టిన శనగలు అదృష్టకారకుడైన గురుగ్రహ శాంతికి, నిత్యమంగళకారకమైన పసుపు, కుంకుమ, గంధం, గాజులు, పువ్వులు, సన్మానపూర్వకంగా తాంబూలము, వస్త్రం అంటే జాకెట్ గుడ్డ, కృతజ్ఞతాపూర్వకంగా ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం కదండి. ఇవిగో మా మనుమరాలు ఇందుశ్రీ ఆర్న Bommala koluvu పేరంటానికి మేము ఇచ్చిన వాయనాలలో శనగలు, పసుపు, కుంకుమ పోచులతో ఉన్న లోటస్సు, పండ్లు, తాంబూలము, Bommala koluvu సందర్భంగా కాబట్టి రిటర్న్ గిఫ్ట్గా చెక్క బొమ్మ, తీపి గుర్తుగా రెండేసి అరిసెలు ఒక చక్కని క్యారీ బ్యాగులో ఇలా సర్దుకొని సిద్ధం చేసుకున్నాం. ఇస్తున్నామమ్మా వాయనం, ఆశీర్వదించండి అమ్మా మా మనుమరాలు ఇందుశ్రీ ఆర్నాని.